జగన్ చేసే పనులు ఏ పనులు మీకు బాగా?
జగన్ అమ్మ అమ్మ అమ్మోడు వేస్తున్నాడు, పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు, పిల్లలకి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు, బండి వాళ్ళకి ఇస్తున్నాడు, అని చేస్తున్నాడు. అని చేస్తాడు. జగన్ అన్ని చేసాము.
ఇక్కడ మదన్ ఏం చేయట్లేదా?
మదన్ బాగా చేస్తాడు, మదన్ అన్ని చేస్తాడు, బాగా చేస్తాడు.
మరి జగన్ అన్నం చూసే ఓట్లు వేస్తాను అంటున్నారు.
ఆయన జగన్ అని కాదు, మదన్ ఈయన ఈయన తరపునే కదా ఆయన కూడా.
ఓకే.
ఈ మదన్ కూడా వేస్తాడు, మంచిగా చేస్తాడు. పెట్టాడు, శవాలు కాల్చి అది పెట్టాడు. ఈ బి సువర్ణ దగ్గర బాగా చేస్తాడు.
ఆఫీస్.
ఆర్టీఓ ఆఫీస్ పెట్టాడు, అన్ని చేస్తాడు, అన్ని పనులు చేస్తాడు. మామూలే అవి, అవి మామూలే.
దాన్ని అరికట్టడం లేదా మదన్న? కాళహస్తి దళారీ వ్యవస్థ, గుడిలో దళారీ వ్యవస్థను అరికట్టట్లేదా?
చేస్తున్నాడు చేస్తున్నాడు చేస్తున్నాడు.
రోజుకొక వార్త వస్తుంది, మీ దానిపై మీ స్పందన?
ఏం లేదు బాబు, మాలు చేస్తున్నాడు. ఆయన చూస్తాడు, ఎంత ఎంతమందిని చూస్తాడు, చేస్తున్నాడు కూడా. మంచి మదన్ మంచి పని చేస్తున్నాడు.
ఓకే. మీరు ఎవరికి ఓటేస్తారు?
మేము వైసీపీకే వేస్తాం. ఎందువల్లంటే మాకు అన్ని జరిగింది కాబట్టి మేము అన్ని వైసీ వైసీపీకే వేస్తామని చెప్తా ఉంటాను నేను.
మీకు జగనన్న పథకాలు అవన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తూ ఉన్నాయి మాకు.
మదన్న ఏమేం చేస్తున్నాడు అది? మదన్న మీకు ఏమేమి ఇచ్చాడు చెప్పమా?
మాకు మదాన్ని ఇచ్చింది, బండి ఇచ్చినాడు. బండి ఇచ్చినాక మా ఆయనకి పింఛను వచ్చింది. పింఛను వచ్చిన తర్వాత నాకు పద్దెనిమిది వేలు మూడు సార్లు పడినాయి. ఇంకా ఈ ఈ ఈ పార్టీ గురించి మాకు డెబ్బై ఐదు వేలు మాకు ఆదాయం
మదన్న మీ దగ్గరకు వస్తున్నాడా?
వస్తుంది.
మదన్న మదన్నే లే రావట్లేదు, ఏ పింఛన్లో అందటం లేదని టీడీపీ ఎదురే వ్యతిరేక కార్యకర్తలు అంటున్నారు. దానిపై మీ స్పందన?
అటని ఏం లేదు, ఏం లేదు. ఈ మధు మధు అన్న వచ్చినాకనే మాకు ఇవన్నీ జరిగినాయి. దాని ముందు తెలుగుదేశం పార్టీలో మాకేం జరగలేదు, అప్పుడు ఏం జరగలే. కానీ ఇప్పుడు ఇతను వచ్చినాకనే మాకు ఇవన్నీ వచ్చినాయి.
మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యేగా వచ్చాడు. మాకు ఆటో వాళ్ళకి, మా వాళ్ళకి ఎవరికి ఏ న్యాయం చేయలేదు. మా పేద పేద వాళ్ళకి ఎవరికి ఏ న్యాయం చేయలేదు. ఈసారి మా ఊళ్ళో ఎన్నుకున్నది ఏంటంటే చంద్రబాబు నాయుడు రావాలని మేము అందరం ఓటుకున్నాము. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా వస్తాడు. చంద్రబాబు నాయుడు మేము ఓట్లేస్తాము. ఇది
చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకటైనారు కదా, ఇప్పుడు తెలుగుదేశం వస్తుందంటావా కాళహస్తిలో సీటు, లేదా జనసేనకు వస్తుంది అనుకుంటున్నారా?
సార్. సార్ ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం వస్తుంది సార్. దాని తర్వాత వన్ పర్సెంటే మనకు జనసేన వస్తుంది సార్. ఎందుకంటే మనకు ఎక్కువ వచ్చేది తెలుగుదేశం సార్. అంటే చంద్ర జనసేన పార్టీ గురించి ఎవరికి తెలియదు పెద్దగా. జనసేన అంటే ఎవరు ఇదే అది అనుకుంటారు. తెలుగుదేశం అంటే అందరూ తెలుసు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం వస్తుంది. వాళ్ళిద్దరు మతకం అయ్యి వాళ్ళిద్దరు ఎవరైనా గెలిస్తేనే మనకి ఏదైనా జరుగుతుంది సార్. అది పేదలకి ఎటువంటి ఏది ఏ న్యాయం జరగలేదు.
లేదంటారు
దీనివల్ల అందరూ చంద్రబాబు నాయుడు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మన కాళహస్తి మండలమే కాకుండా అదర మండలాలన్నీ అన్ని అదర్ డిస్టిక్ మొత్తం అదే.
అనుకుంటున్నా పవన్ కళ్యాణ్.
అదంతే నా మనో ఇష్టం అది.
నువ్వు పవన్ కళ్యాణ్ అభిమానా?
ఆ, అది కొత్తూరు.
పవన్ కళ్యాణ్ వస్తే ఏం చేస్తాడు అనుకుంటున్నా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోటేస్తావు, పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు అనుకుంటున్నావా?
ఎవరు అవుతాడో అవుతాడో మనకి సమస్య, దాని గురించి నేను అడగలే నేను.
పవన్ కళ్యాణ్
కానీ నా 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 అభిప్రాయం అది, నా అభిప్రాయం అది వేయాల్సింది దానికే వేస్తా నేను.
టీడీపీ జనసేన రెండు పొత్తు కదా, పవన్ కళ్యాణ్ కోటైనా
అది ఉన్న వాస్తవం చెప్పచ్చు.
పవన్ కళ్యాణ్ కోటేయాలంట.
పవన్ కళ్యాణ్కే వేస్తా.
ఎందువల్ల?
నా ప్రాణ సేవల వాస్తవం అది.
మీ ఫ్యాన్సా?